రెడీ చేసుకో. అందరికీ నమస్కారం అండి. janasena party క్రియాశీలక సభ్యత్వంలో అనేక మంది ఆపదతోటి పాపం కొన్ని యాక్సిడెంట్స్లో ఉంది, కొంతమంది మెడికల్ క్లెయిమ్స్. అందులో భాగంగా మొట్టమొదటిది తుమ్మల దుర్మ దుర్గారావు గారు అనే మా జన సైనికుడు, ఆయన యాక్సిడెంట్లో చనిపోయారు. వారి కుటుంబం తరఫున తుమ్మల హనుమంతరావు గారు. ఫ్యామిలీ రండి ముందు, ఒక్క నిమిషం. ఫ్యామిలీ రమ్మని ముందు, ఫ్యామిలీ రమ్మని. She not, this is the family, they are not the family I think. Hanumantharao గారు, మీరు ఆ ఫోటో సరి ఫ్యామిలీ రండి ఒకసారి, మీరు పక్క రండి, మీరు పక్కకు వచ్చి మీరు రండి. హనుమంతరావు ఫ్యామిలీ ఉండండి, నువ్వు కూడా పక్కకు వచ్చేసా. నెక్స్ట్ గన్నవరం నియోజకవర్గం నుంచి శంకు సరోజిని గారు, అప్పారావు గారు వారి కుటుంబం తరఫు. Let the family take first. First family అయిపోనండి, దాని తర్వాత ఒక్క నిమిషం అండి, ఫ్యామిలీ అయిపోనండి ఫస్ట్. ఇంతంతమంది కొంచెం పక్క రండి రామ్, ఫ్యామిలీని ఉండండి, కొంచెం పక్క రండి, మీరు పక్క రండి. ఫ్యామిలీ అయినాక మీరు వెళ్ళండి అయ్యా, వెళ్ళండి. మీది ఫోటో. ఫ్యామిలీ రండి ఫస్ట్. వాలంటీర్ ఉండండి, మీరు ఫ్యామిలీయా? ఉండండి కొంచెం, మళ్ళీ అవునా? Okay, let them take a picture first, then you can.
They're all there. Go Ram. Vijayawada central నియోజకవర్గం నుంచి కొరటాల సాయి ప్రకాష్ గారి కుటుంబం, కుండేటి రాజరాజేశ్వరి గారు. ఫస్ట్ ఫ్యామిలీ వెళ్ళాను, ఫస్ట్ ఫ్యామిలీ వెళ్ళాను. అవునండి, నమస్తే నమస్తే. హాయ్ మహేష్, అయినాక తీసుకెళ్ళి మహేష్. విజయవాడ ఈస్ట్ నియోజకవర్గం నుంచి ప్రభు కుమారి గారి కుటుంబం, అజయ్ కుమార్ గారు. ఫస్ట్ ఫ్యామిలీ పెట్టు, మిగతా వాళ్ళు నాకు. వెళ్ళండి మహేష్, మీరు వెళ్ళండి, వెళ్ళండి మీరు మహేష్. అదేవిధంగా అజయ్ కుమార్ గారి కుటుంబం రండి. ఫోటో సరిగ్గా పట్టుకో. ఎన్ని ఈస్ట్ నుంచి మూడా పొరపాటు సరే సెంట్రల్. తుంగాల రమేష్ బాబు గారి కుటుంబం, రేవంత్ గారు రండమ్మా. లేడీస్ని కూడా రమ్మను. రేవంత్ రెండు, ఓకే రండి మీ ఇద్దరు. లేదు లేదు, మీ మీ వాళ్ళతో ఉన్నారా?
ఏం సార్?
ఎవరు వాలంటీర్ ఉన్నారు మీరంతా?
పదహారో డివిజన్ ఏం సార్?
అందరినీ పోయి అక్కడ నిల్చోబెట్టి ఫోటో తీసుకోదు. అయిపోయింది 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 అయిపోయింది. రండి. ఎర్రగొండపాలెం నియోజకవర్గం నుంచి సుంకరి ఏడుకొండలు గారి కుటుంబం, సుంకరి అంజమ్మ గారు. ఓకేమ్మా, రండమ్మా రండి. ఫస్ట్ ఫ్యామిలీ పంపించండి, దాని తర్వాత మీరందరూ వెయిట్ చేయండి. ఫ్యామిలీ ఒకళ్ళు వెళ్ళండి. సరే. అద్దంకి నియోజకవర్గం నుంచి వాళ్ళ ఫోటో అనుకుంటా. ఓకే, మీది అయిపోయింది అయిపోయింది, పంపించేసి పంపించేసి రియాజ్. అద్దంకి నియోజకవర్గం నుంచి ఓరుగంటి దత్త శేషారావు గారి కుటుంబం, నాగవేణి గారు. వాలంటీర్ నువ్వు ఉండమ్మా, నువ్వు ఉండు. ఫ్యామిలీని పంపించు ఫస్ట్, ఫ్యామిలీని పంపించండి ఫస్ట్. గిద్దలూరు నియోజకవర్గం నుంచి చింతలపూడి చంద్రమోహన్ గారి కుటుంబం, చెన్నకేశవులు గారు.
ఇంతమంది ఎవరు వీళ్ళంతా? Thank you. రండి. సంతనూతలపాడు నియోజకవర్గం నుంచి వల్లంశెట్టి గజేంద్రరావు గారు, బాబు గారు బాగున్నారా? వారి కుటుంబం వల్లంశెట్టి యశ్వంత్ గారు. ఫోటో తీసుకున్నారు. Babu is been good support. అదేవిధంగా దర్శి నియోజకవర్గం నుంచి చమిడిశెట్టి శ్రీను గారి కుటుంబం, చమిడిశెట్టి శ్రీలక్ష్మి గారు. రండి. ఫ్యామిలీ పంపించమండి. నలుగురా? నువ్వే వాలంటీర్ ఉండు ఒక్క నిమిషం. వాళ్ళే సింగిల్ కదా పంపించే ఫోటో తీసుకుంటారు. తీసుకో. రైట్, కానీ అదేవిధంగా దర్శి నియోజకవర్గం చాలువాడి శ్రీను గారి కుటుంబం, వెంకట శివలీల గారు.
ఎవరున్నారు అబ్బాయినా? చిన్న నిల్చో, ఫోటో తీసుకుంటా. పక్కరా బాబు, బాబు నువ్వు ఇక్కడ నిల్చో, ఆయన పక్క నిల్చో నువ్వు. రైట్. ప్రకాశం చాలా వచ్చినాయి. అదేవిధంగా కనిగిరి నియోజకవర్గం నుంచి కొవ్వూరు కిరణ్ గారి కుటుంబం, కొవ్వూరు సౌజన్య గారు. ఫ్యామిలీ రాని ఉండు, అది అయిపోయినాక వెళ్దాం. అదేవిధంగా తూర్పుగోదావరి నియోజకవర్గం కొవ్వూరు నుంచి సంగీత కామేశ్వరరావు గారి కుటుంబం, సంగీత త్రిసుందరి గారు. ఇక్కడ నిల్చోండి, రండి రండి. ఫ్యామిలీ వరకు ఉండండి అమ్మా, వాలంటీర్ రెండు కొంచెం ఫ్యామిలీ అయినాక అప్పుడు వెళ్దాం. అతను కనిగిరి ఇన్ఛార్జా? నెక్స్ట్ ఆచంటనా? ఓకే, ఫోటో తీసుకున్నట్టు వెళ్ళిపో. పంపిస్తారమ్మా, మీకు పంపిస్తారు. అదేవిధంగా ఆచంట నియోజకవర్గం నుంచి గంధం దుర్గా సురేష్ గారి కుటుంబం, బాలశేషరతమ్మ గారు. ఒక్క నిమిషం, ఫ్యామిలీ అయినాక అప్పుడు రైట్. ఆచంట అయిపోను, అది అయిపోయినా కూడా ఉన్నాం ఒక్క నిమిషం.
పోడియం ఇక్కడ మధ్యలో పెడతా, మూవ్ చేసి మూవ్ చేసి చాలు చాలు పోడియం తీసుకోండి. అది అయిపోయి ఫ్యామిలీ అయిపోయినాక వెళ్ళండి, ఫ్యామిలీ అయినాక వెళ్ళండి. రండి, మీరు వెళ్ళండి. వెళ్ళండి. అటు సైడ్ వెళ్ళు బాబు, అటు సైడ్ వెళ్ళు. భీమారావు నియోజకవర్గం నుంచి మాణిక్యాలరావు గారి కుటుంబం, మీన కనక దుర్గమ్మ. ఎవరు దుర్గమ్మ? ఎవరు? రండి. బాగున్నావా? ఒక్క నిమిషం, ఫస్ట్ ఫ్యామిలీ అయిపోయింది, ఫ్యామిలీ అయినా వెళ్తాం. చాలు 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 చాలు. చూసుకో, టీవీ వాళ్ళకి అడ్జస్ట్ చేసుకో. దా. అదేవిధంగా ఉండి నియోజకవర్గం నుంచి కోనా ప్రసాద్ గారి కుటుంబం, కోనా సురేష్ కుమార్ గారా? ఫ్యామిలీ రండి ముందు. కనీసం ఫ్యామిలీ అయిపోయినాక అప్పుడు మీరు ఫ్యామిలీ వెళ్ళినాక ఏమైంది? రండి మీ అందరు గ్రూప్ ఫోటో ఇచ్చేసి. అదేవిధంగా నిడదవోలు నియోజకవర్గం నుంచి నాగా మణికంఠ శేఖర్ గారి కుటుంబం, కోలా పార్వతి గారు. ఫోటో చేరేస్తా, రెండు చైర్స్ తెప్పించుకుని రెడీ పెట్టుకోవాలి కూర్చొని. ఇది అయిపోయినా స్పీచ్ అయిపోయినా చేస్తా.
Two chairs. President చేసుకోవాలి.